తెలగ కాపుల వన సమాధానాలకు ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులకు, కాపు పెద్దలకు, కాపు యువతకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి కాపు వెల్ఫేర్ అసోసియేషన్ రెండు వేల పదిహేనులో స్థాపించినటువంటి వారందరికీ కూడా, ఈ ప్లాట్ఫామ్ మనకి వేసినటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముందుగా రెండు వేల పదిహేనులో మనకి ఈ వే వేసింది కొద్దిమంది ఉన్నారు, వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కళ్యాణ మండపం ద్వారపూడి గ్రామంలో మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మించదలిచాం. దానికి స్థలం కేటాయించినటువంటి శ్రీ మన శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామమ్మా.
మీరు అందరూ చప్పట్లు కొట్టాలి ప్రతిదానికి కూడా, ప్రతి దానికి కూడా.
ప్రతి దానికి చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే.
అలాగే శంకుస్థాపన చేసినటువంటి తోట త్రిమూర్తులు గారు వారి సతీమణికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. త్రిమూర్తులు గారు గ్రావెల్ విషయంలో కానీ ఇసుక విషయంలో కానీ సుమారుగా ఒక నాలుగు లక్షల రూపాయలు కలిసి వచ్చేలాగా మనకి చేయడం జరిగింది. మీరు అందరూ చప్పట్లు కొట్టాలి ప్రతిదానికి కూడా. అలాగే అలాగే మనకి మరి ముఖ్యంగా కళ్యాణ మండపం ఈరోజు రెండో అంతస్తుకి వెళ్తుందంటే కారణం అది శ్రీ గౌరవనీయులైన తులా విష్ణుమూర్తి గారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు అమ్మగారి పేరు మీద నలభై లక్షల రూపాయలు విరాళం ప్రకటించి ప్రకటించడం విరాళం ప్రకటించడం ఒక ఎత్తు అయితే, ఆయన ప్రతిరోజు ఉదయం సాయంకాలం కళ్యాణ మండపం దగ్గరికి వచ్చి ఆ వర్క్ని చూసి ఆయన చాలా స్ట్రాంగ్గా, అంటే ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ బిల్డింగ్ మనం చాలా చక్కగా మన తరతరాలు ఉపయోగించవచ్చు అనమాట. మనం ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ కాపుల తులా రామన్న రామానుజమ్మ కళ్యాణ కాపుల కళ్యాణ మండపం మాత్రం ద్వారపూడి గ్రామంలో మన జిల్లాలోనే అత్యంత వైభవంగా కడతామని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అలాగే మన మర్రెడ్డి శ్రీనివాసరావు కూడా ప్రతిసారి కూడా మీరు తలపెట్టినటువంటి విషయం ఏది వెనకంజ వేయకండి, నేనున్నాను మీ వెనకాలని చెప్పేసి వారు కూడా మనకి ఎంతో స్ఫూర్తినిచ్చి ఎదరికి పంపించినటువంటి వ్యక్తి, వారికి కూడా మన అభినందనలు తెలియజేయాలి. అలాగే తులా శేషారావు కూడా మొదటి నుంచి ఆది నుంచి మన కళ్యాణ మండపం కట్టాలనే కాన్సెప్ట్తో మనల్ని ఎంతో ప్రోత్సహించడం జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే మన కళ్యాణ మండపానికి సుమారుగా ఇప్పటి వరకు కోటి పది లక్షల రూపాయల విరాళాలు వచ్చినాయి. ఎవరైతే కోటి పది లక్షల రూపాయలు విరాళాలు సేకరించాం, దానికి కోటి పదహారు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు అయింది. అంటే ఆరు లక్షల రూపాయలు చిల్లరగా మనకి డెఫిషిట్లో ఉంది, అంటే తేడాతో ఉంది, మైనస్లో ఉంది అమౌంట్ అయితే మాత్రం. అయితే దీనికి ఇంకొకటి కూడా కొంత నిర్వహించాం, పది లక్షల రూపాయలు చీట్ అవుట్ వేయడం జరిగింది. దాని నిమిత్తం పుట్టపొడి కిరణ్ కుమార్ అండ్ నామాల విమలానందం, గొలిశెట్టి వెంకన్న గారు వీళ్ళ ముగ్గురు కలిపి పది లక్షల రూపాయలు పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరానికి మనకి ఆ చీటి మీద లాభం సంపాదించి మనకి ఇచ్చారు. అంటే వాళ్ళ చీట్ల వ్యాపారం చేస్తూ కూడా మనకి చీటేసి లాభం సంపాదించి మనకి పది లక్షల రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల లాభం.
ఇవ్వడం జరిగింది. ఈ వేళకి నలభై లక్షల రూపాయలు ఇచ్చేశారు ఆయన. అలాగే కాపు చిట్ ఫండ్ వాళ్ళు పది లక్షల రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది. మర్రెడ్డి శ్రీనివాసరావు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. పోలిశెట్టి మల్లిబాబు గారు సురుచి స్వీట్ స్టాల్ ఆఫీసులో మీ అందరికీ తెలుసున్నదే, ఆయన ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నేను మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. గొనిశెట్టి వెంకన్న గారు మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. సంగిశెట్టి చంద్రశేఖర్ గారు, అంటే సంగిశెట్టి చంద్రశేఖర్ గారు రాజమండ్రి వెళ్ళిపోయారు. మేము గత సంవత్సరం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో ఆప్యాయంగా ఆయన భార్య ఆయన కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి బయట బయట డయాస్కి పది లక్షల రూపాయలు నిర్ణయిస్తే పది లక్షల రూపాయలు నేను పెట్టుకుంటానని రెండు లక్షల యాభై వేల రూపాయలు చెక్ రాసిచ్చారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన పాపం మన మధ్యన లేరు. చాలా విచారకరమైన విషయం, ఆయన మన మధ్యలో లేరు ఆయన. తర్వాత బొర్రా దుర్గాప్రసాద్ గారు రెండు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, కొవ్వలి కోటేశ్వరరావు అండ్ సన్స్ రెండు లక్షల ఇరవై వేల రూపాయలు, పోలినాటి సత్యనారాయణ గారు రెండు లక్షల ఐదు వేల రూపాయలు, మర్రెడ్డి సాంబశివరావు గారు రెండు లక్షలు, కొప్పిరెడ్డి సుబ్బయ్య గారు రెండు లక్షలు, కసిలంక మధు గారు అంటే కాకినాడ, ఈయన కసిలంక మధు గారు అంటే మర్రెడ్డి కృష్ణ గారు వాళ్ళ అల్లుడు గారు, ఆయన కూడా మనకు విరాళంగా రెండు లక్షల రూపాయలు పంపించారు. తులా శేషారావు లక్ష యాభై వేలు, నామాల శ్రీనివాసరావు ఫైనాన్స్ లక్ష ముప్పై వేల రూపాయలు, ఉంగరాల వెంకటరమణ గారు లక్ష పాతిక వేలు, సంగిశెట్టి వెంకటేశ్వరరావు లక్ష రూపాయలు, బత్తిన నాగసుబ్రహ్మణ్యం లక్ష రూపాయలు, రంకిరెడ్డి వెంకన్న గారు ఈయన కర్ణాటక, ఇక్కడ ద్వారపూడిలో చుట్టాలున్నారు, ఆయన లక్ష రూపాయలు పంపించారు మనకి. నేను చెప్పాలి అంటే ఎంటర్టైన్మెంట్ పోతేమో అని చెప్పి స్పీడ్గా చదివేస్తున్నాను అనమాట. రంకి ఎన్ఎస్ఆర్ఎస్ నాయుడు గారు డాక్టర్ గారు లక్ష రూపాయలు,
అది ఇప్పుడు మళ్ళీ చదవండి.
పాముల ప్రకాష్ ప్రకాశ్రావు గారు లక్ష రూపాయలు, గోనం పుల్లయ్య గారు ఎనభై వేల రూపాయలు ఇస్తారు ఇస్తారు ఇస్తారు. అడబాల సత్యనారాయణ అండ్ ధనలక్ష్మి వారు అంటే అడబాల బుల్లబ్బు గారు వాళ్ళ అమ్మగారు నాన్నగారి పేరు మీద యాభై ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు ఇచ్చారు. తుమ్మూరు దుర్గాప్రసాద్ గారు యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఇచ్చారు. బాదంపూడి వెర్రియ్య అండ్ సన్స్ యాభై వేల నూట పద్దెనిమిది రూపాయలు ఇచ్చారు. నామాల లక్ష్మయ్య గారు అండ్ సన్స్ యాభై వేల రూపాయలు ఇచ్చారు. గాదంశెట్టి రామచంద్రమూర్తి గారు యాభై వేల రూపాయలు ఇచ్చారు. కొవ్వలి శ్రీరామచంద్రమూర్తి గారు యాభై వేల రూపాయలు ఇచ్చారు. సత్యంశెట్టి దత్తుడు గారు అండ్ సన్స్ యాభై వేల రూపాయలు ఇచ్చారు. గరికపాటి శ్రీనివాసరావు గారు యాభై వేల రూపాయలు ఇచ్చారు. గరికపాటి శ్రీనివాసరావు యాభై వేలు, బత్తుల నందికేశ్వరరావు గారు అండ్ సన్స్ యాభై వేల రూపాయలు, పోకల వెంకటరాజు గారు అండ్ సన్స్ ముప్పై వేల నూట పదహారు, పుట్టపూడి కిరణ్ గారు ముప్పై వేలు, కోతులా బ్రదర్స్ నలభై నాలుగు వేల రూపాయలు, సలాది అప్పలస్వామి గారు కేశవరం ముప్పై వేల రూపాయలు, కొప్పన దొరబాబు గారు ఇరవై ఐదు వేల నూట పదహారు, సత్యంశెట్టి వరప్రసాద్ గారు. అయితే ఇక్కడ మూడు లక్షలు మూడు లక్షల పేమెంట్లో ఒకటి చదవలేదంటే మొన్నే ఇచ్చారు. లంక లక్ష్మి గారు ఇప్పుడు రైస్ మిల్ ఉంది వారికి, వారిది వీరభద్రపురం, మూడు లక్షల రూపాయలు ఒకేసారి తెచ్చిచ్చారు ఆయన మనకి. సత్యంశెట్టి వరప్రసాద్ ఇరవై ఐదు వేల నూట పదహారు, సూరవరపు వరప్రసాద్ ఇరవై ఐదు వేల నూట పదహారు, పోకల కృష్ణమూర్తి గారు ఇరవై ఐదు వేల నూట పదహారు, పోకల బాబ్జీ గారు అండ్ సన్స్ ఇరవై ఐదు వేల నూట పదహారు, ఉలవకాయల వెంకటేశ్వర గారు ఇరవై ఐదు వేల నూట పదహారు, పంతంగి శ్రీనివాసరావు గారు ఇరవై ఐదు వేల నూట పదహారు, బోయిడి రమణ గారు ఇరవై ఐదు వేలు, తోట వెంకటరామయ్య గారు ఇరవై ఐదు వేలు, సత్య సత్యనారాయణ గారు ఇరవై ఐదు వేలు, గొనిశెట్టి శివశంకర్ గారు ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఆరు, సంగిశెట్టి రమేష్ గారు ఇరవై రెండు వేలు, నామాల నరసింహమూర్తి గారు ఇరవై వేల నూట పదహారు, బదిరెడ్డి తాతారావు గారు ఇరవై వేల నూట పదహారు, నామాల విమలానంద్ ఇరవై వేలు, సాపిరెడ్డి శ్రీనివాసరావు ఇరవై వేలు, లక్ష్మీ వీరభద్రరావు ఇరవై వేలు, పుట్టపూరి భద్రరావు ఇరవై వేలు, చింతలపూడి ఈశ్వరరావు ఇరవై వేలు, చిన్నెడ్డి వెంకన్న గారు ఇరవై వేలు, సత్యంశెట్టి బాబీ గారు ఇరవై వేలు, కుప్పిరెడ్డి సోమశేఖర్ గారు ఇరవై వేలు, దూలం ఆనందరావు గారు కేశవరం ఇరవై వేలు, పేపకాయల కృష్ణారావు గారు ఇరవై వేలు, కుర్రా సుబ్బారావు గారు అండ్ సన్స్ పదివేల రెండు వందలు, గోణం శ్రీనివాసరావు గారు పదివేల నూట ఇరవై ఒకటి, కొప్పిరెడ్డి వెంకటరత్నం గారు పదివేల నూట ఇరవై, చల్లా వీర వెంకన్న పదివేల నూట ఇరవై, తోట సత్యనారాయణ గారు పదివేల నూట ఇరవై, ఆచంట నాగు గారు పదివేల నూట ఇరవై, పచ్చిపాల శ్రీనివాసరావు గారు పదివేల నూట పదహారు, కుర్రా పుట్టాభిరా పట్టాభిరామయ్య గారు పదివేల నూట పదహారు, చింతా సాయి వేణు గారు పదివేల నూట పదహారు, బత్తుల సత్యనారాయణ గారు పదివేల నూట పదహారు, కొప్పిరెడ్డి సత్యనారాయణ గారు పదివేల నూట పదహారు, అడబాల శ్రీనివాసరావు గారు పదివేల నూట పదహారు, తోలేటి శ్రీనివాసరావు గారు పదివేల నూట పదహారు, కొప్పిరెడ్డి సతీష్ గారు పదివేలు, చింతా పెద్ద సత్యనారాయణ గారు పదివేల నూట పదహారు, చిన్నెడ్డి గాంధీ గారు పదివేల నూట పదహారు, రాలి వీరాంజనేయ గారు పదివేలు, ఏఈ గారు ఏఈపిఎస్విబి అంటే ఏఈ గారు అంటే మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఇక్కడ ద్వారపూడిలో పనిచేస్తూ ఆయన పదివేల రూపాయలు పంపించారు. సంగిశెట్టి సుబ్రహ్మణ్యం గారు పదివేలు, ఎడ్లపల్లి శ్రీనివాసరావు గారు పదివేలు, కోడినాగిలి పాండు గారు పదివేలు, సత్తి వెంకటేశ్వరరావు గారు పదివేలు, సలాది బాలసుబ్రహ్మణ్యం గారు పదివేలు, నామాల ఆనందరావు గారు పదివేలు, తామల రాజు గారు పదివేలు, తరాజుల సూర్యప్రకాశరావు పదివేలు, తరాజుల బాపిరాజు పదివేలు, సత్తి రాంబాబు గారు పదివేలు, ఉలవకాయల లచ్చయ్య గారు పదివేలు, పోతుల సత్యనారాయణ గారు ఐదు వేల నూట ఇరవై, సలాది సత్యనారాయణ ఐదు వేల నూట పదహారు, సత్య వీర్రాజు గారు ఐదు వేల నూట పదహారు, కన్నా సత్యనారాయణ ఐదు వేల నూట పదహారు, కుమారపు కృష్ణవేణి ఐదు వేల నూట పదహారు, నాగం నూకరాజు ఐదు వేల నూట పదహారు, నామాల సత్యనారాయణ గారు ఐదు వేల నూట పదహారు, నామాల బులిదేశీ గారు ఐదు వేల నూట పదహారు, జోల రామకృష్ణ గారు ఐదు వేల నూట పదహారు, సంగిశెట్టి చక్రరావు గారు ఐదు వేల నూట పదహారు, ఆచంట వెంకటేశ్వరరావు ఐదు వేల నూట పదహారు, దూలం ఆదినారాయణ గారు ఐదు వేల యాభై ఎనిమిది, చింతా శ్రీనివాసరావు ఐదు వేలు, చల్లా సూరిబాబు ఐదు వేలు, కొండపల్లి రమేష్ గారు ఐదు వేలు, తామల కొండ గారు ఐదు వేలు, కొప్పిరెడ్డి కృష్ణమోహన్ గారు ఐదు వేలు, శ్రవణం వెంకన్న గారు ఐదు వేలు, అడబాల నరేష్ గారు ఐదు వేలు, గండి రాంబాబు గారు ఐదు వేలు, అన్యం వెంకటేశ్వర ఐదు వేలు, దుడ్డి సత్యనారాయణ ఐదు వేలు, పోకల బంగారీ గారు ఐదు వేలు లక్షలు అయింది. అయితే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నామంటే కళ్యాణ మండపానికి మేము ద్వారపూడి గ్రామం అంతా రెండు మూడు సార్లు అందరం కలిపి మా కమిటీ వారు అయితే ఎవరైతే పెద్దలైతే చాలా మంది తిరగడం జరిగింది. అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇవ్వాలని ఈ సభాముఖంగా గత సంవత్సరం కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం. సభ మీరు స్వచ్ఛందంగా మా దగ్గరికి వచ్చి మీ వీధిలో ఉన్నటువంటి పెద్దలు ఎవరో ఒకరు ఉంటారు, కాపు నాయకులు, వాళ్ళందరితోని కన్సల్ట్ చేసి మీ పేరు కూడా కళ్యాణ మండపంలో మా కుటుంబం పేరు ఉంది అని అనిపించుకోవడానికి అన్ని కుటుంబాలు కూడా ఇంతమంది కోలాహలంగా వచ్చాం. అలాగే మనం కూడా మీ పేరు కూడా కళ్యాణ మండపంలో ఉంటే రేపు పొద్దున్న రాబోయే కాలంలో మన ద్వారపూడిలో కాపుల కళ్యాణ మండపం చాలా బాగా కట్టారని ప్రతి ఊరు మీరు వెళ్ళినప్పుడల్లా చెప్పుకోవచ్చు. ఎక్కడా లేవు జిల్లాలో ఒకటి రెండు తప్ప. ఎందుకంటే ఇది విష్ణు గారు చాలా ప్రాముఖ్యంగా తీసుకుని చాలా హెవీగా ఎన్ని ఫ్లోర్లు వేసినా కూడా మనకి అది మొదలు వచ్చిందా. పెనుమత్స సత్యబాబు గారు మన వంటలు చేసి సత్యబాబు గారు పాతిక వేలు ఇచ్చారు, తర్వాత మరలా ఇస్తా అన్నారు. అందుకని చెప్పేసి మీకు రిక్వెస్ట్ అయితే నాకైతే లేదు, కానీ మీరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇంకా చాలా డబ్బు కావాలి, మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో కడుతున్నాం, అది చిన్న విషయం కాదండి. ఇప్పుడు ద్వారపూడిలో కాలువ కట్టిన ఎలా ఉంది, అలాగే ఏసీ ఏసీ కళ్యాణ మండపం ఉంటుంది అనమాట, చాలా అద్భుతంగా తయారవుతుంది. అందుకని మీరు అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇస్తారని కోరుకుంటూ నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించమని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తాను.